బైబిల్ చదివిన పిల్లలు ఎక్కడైనా దీవించబడ్డారా? ఈ బైబిల్ చదివిన వాళ్ళ పిల్లలు? లైట్ కనిపెట్టినాడు థామస్ అల్వా ఎడిసన్. ఏం చదివాడు చిన్నప్పుడు? ఈ బైబిలే చదివాడు. స్కూలుకు పనికిరా పోవరా అని చెప్పి వాళ్ళ స్కూల్లో టీచర్ చెప్పింది, వీడు చదువుకు పనికిరాడు, వీడు హైపర్ స్టూడెంట్, వీడిని ఏ స్కూల్కి జాయిన్ చేయొద్దు, వీడు యూజ్లెస్ అని చెప్పి పేపర్ రాసి వాళ్ళ తల్లికి ఇదిగో మీ అమ్మకిమ్మని చెప్పి పంపించింది. నువ్వు ఆ స్కూల్కి కాదు చదువుకే పనికిరావని చెప్పి పంపించింది. అది చూసుకున్న తల్లిగా బలబలా ఏడ్చింది. అమ్మ ఎందుకు టీచర్ నా మీద చెడు చెప్పిందంటే, లేదు నాన్న నువ్వు చాలా జ్ఞానం అంట, టీచర్ కంటే నీకు తెలివి ఎక్కువ ఉందంట, బుద్ధి ఎక్కువ ఉందంట, జ్ఞానం ఎక్కువ ఉందంట. అవునా, నువ్వు అసలు స్కూల్కి వెళ్ళాల్సిన అవసరమే లేదంటరా. అవునా, అంత జ్ఞానం ఉందా నాకు, మరి ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నీకు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు, నేను ఏడుస్తున్నాను. ఇక నుండి మరి నాకు టీచర్ స్కూల్ ఏదంటే స్కూలు ఏసయ్య, టీచర్ ఏసయ్య, నీకు టెక్స్ట్ బుక్ బైబిల్ అని చెప్పింది. దేవుడు రోజు చదువుతూ రాస్తున్నాడు. కొద్ది రోజులు అయిన తర్వాత ఏదో కనిపెట్టాలని ఆతృత పుట్టింది లోపల, ఆలోచనలు వచ్చేస్తున్నాయి, ఇది కనిపెట్టి అది కనిపెట్టాలి. అందుకే become a father of inventions. అంటే అనేకం కనిపెట్టిన వాటికి ఒక ఫాదర్గా ఒకటి కాదు రెండుగా చాలా కనిపెట్టాడు. అందులో ఒకటి బల్బు.